అలాగే కవిత్వం పట్టుకున్నాం, ఆ కవిత్వ పరమావధి ఏమిటో చర్చించు, తత్వమే. శబ్దం పట్టుకున్నాం, శబ్ద పరమావధి నిశ్శబ్దమే. అలా దేన్ని పట్టుకున్నా పర్వాలా, కానీ అక్కడ పట్టుకుని కూర్చోకూడదు. నాలుగు మార్గాలు ఉన్నప్పుడు ఏ మార్గంలో నువ్వు వెళ్ళినా వెళ్ళచ్చు, కానీ వెళ్ళాలిగా. ఈ మార్గంలో ఇక్కడ కూర్చుంటానంటే ఎవడొస్తాడు? ఆ ప్రయాణం చేయడం ముఖ్యం. ఏ మార్గం పట్టుకున్నాం అనేది ముఖ్యం. పట్టుకుని కొంతమంది అక్కడే ఉండిపోతారు, ఆ ముందుకు వెళ్ళరు, అప్పుడు వాళ్ళు ఏం పొందలేరు. వృధాకంఠక్షోభం భవసి తరస తర్కవచస, అదంతా వృధాకంఠక్షోభం భవతి. అయితే దాన్ని పట్టుకుని మనం ముందుకు వెడదాం. శబ్దాలు ఎంత అందంగా ఉన్నాయో. ఇందుమౌళేకి ఐశ్వర్యం, చంద్రుడు తన శిరస్సునందు ధరించాడమ్మా మీ ఆయన పరమశివుడు, ఆయనకి ఐశ్వర్యం నువ్వే. అంటే నిజానికి శివుడికి ఐశ్వర్యం ఏముందండి? ఈ కంఠంలో విషమా, నుదుటి మీద మంట, నెత్తి మీద గంగానది నీళ్లు, నీళ్ళు ఐశ్వర్యం ఎలా అవుతాయి? చంద్రుడు ఏమైనా అమ్ముకుంటాడా? ఏం లేదే, ఇంకా చంద్రమండలయానాన్ని అమ్మేస్తున్నారు. మరి ఆయనకు ఆ విషయం కూడా తెలియదు. ఈ రూపాయి లేదు. నిజానికి శివుడి నెత్తి మీద రూపాయి పెడితే కొనేవాళ్ళు లేడు. విష్ణుమూర్తి అయితే ఓ కౌస్తుభం, బ్రహ్మాండం ఆభరణాలు, శంఖచక్ర కథాపద్మాలు చాలా ఉన్నాయి. ఈయన దగ్గర ఏమీ లేవు, ఏనుగుతోలు బూడిదే తప్ప. అందుకని ఈయనకు ఐశ్వర్యం ఉంటే ఏదైనా ఉంటే అది అమ్మవారే. ఐశ్వర్యం ఇందుమౌళేహి, ఇందుమౌళేహి ఐశ్వర్యం. ఏమిటా ఐశ్వర్యం అంటే ఐకాత్మ్య ప్రకృతి కాంచి మధ్యగతం. ప్రకృతి యొక్క ఏకాత్మ భావనంతా అమ్మవారి స్వరూపం. అంటే ప్రకృతిని సేవించాలి, ఈ చెట్లు చూడాలి, ఆ పుట్టలు చూడాలి, ఆ తీగలు చూడాలి, ఆ పువ్వులు చూడాలి, వాటిని ఏదో చెయ్యాలి అన్న భావన కలిగిన వాళ్ళంతా అమ్మవారి పాదాలకే చూడండి. చెట్టు మొదట నీళ్లు చిలకరించిన చాలు, తరువు తరువు నెల్ల తడిపినటులే, దేవి పాదములను దృష్టి నుంచిన చాలు, సృష్టికెల్లా పుష్టి నిడిన ఎట్లే. సృష్టిలో ప్రతిదాన్ని మనం సరిచేయాలంటే కష్టం, మన శక్తియుక్తులు పరిమితులు సరిపోవు. మరి అన్నింటినీ సరిచేయగలిగింది ఆవిడ. కాబట్టి మనం ఆవిడ పాదాలకే చూస్తూ, అమ్మా ఏమిటమ్మా సమాజం ఇలా అయిపోతుంది, ఇలా అయిపోతుంది, ఇలా అయిపోతుంది అని ఆవిడ పాదాలకే చూడండి. పత్రికల వారి దగ్గర అందామని ప్రయత్నం అక్కల. కనీసం ఈ 10 రోజులు ఆవిడ పాదాల దగ్గర అనండి. 11వ రోజు సంగతి తర్వాత చూద్దాం, అప్పటికి ప్రపంచం మారుతుంది అమ్మవారి సంకల్పం. ఒక్కొక్క మహానుభావుడు తన పీఠంలో కూర్చుని తపస్సు చేస్తే ఇంత సాధించగలడు. ఆ శక్తియుక్తులు ఉన్నవాళ్ళు ఇప్పటికీ ఉన్నారు. కానీ వారు ఆ శక్తియుక్తులను అలా చేయకుండా ఊరేగింపులకి ఉద్యమాలకి అంకితం చేస్తున్నారు. ఆ కష్టపడి హిమాలయాల్లో తపస్సు చేయడం, తర్వాత ఓ పీఠం పెట్టడం, అక్కడి నుంచి మొత్తం ప్రచారమును మొదలెట్టడం. ఈ తపస్సు అంతా ఇక్కడ ఏమైంది? అదే కావాల్సింది. ఎందుకంటే ఐకాత్మ్య ప్రకృతి, ప్రకృతి యొక్క ఏకాత్మ స్వరూపమే అమ్మవారు కదా. అక్కడ ఎందుకు కూర్చోవట్లేదు మీరు? మనం కూర్చుందాం తప్పనిసరిగా, ఈ 10 రోజులు కూర్చుందాం, ఎక్కడికి వెళ్ళక్కర్లేదు.
కాంచి మధ్యగతాం, అంత ఏకాత్మ ప్రకృతి స్వరూపమైన అమ్మవారు కాంచీపట్టణం యొక్క మధ్యలో ఉందిగా, ఆవిడ కూర్చుందిగా ఒక చోట కదలకుండా, మనం కూర్చోవడానికే. ఆవిడ గొప్పదని చెబుతూ ఉంటాం, ఆవిడ పూజ అంతకంటే గొప్పదంటే ఆవిడని అక్కడ వదిలేసి మనం పరిగెడుతూ ఉంటాం. అది ఎవరికో అప్పగిస్తాం ఆరాధన, మనం చేసిన సంతృప్తి లేదు కదా. ఐకాత్మ, ఐకాత్మ్యం, ఏకాత్మ రూపంలో ఉన్న ప్రకృతిని మనమే స్వయంగా ఆరాధించాలి. అదే అమ్మవారి యొక్క స్వరూపం. ఐందవ కిశోర శేఖరం, భర్తకి ఏ విషయంలోనూ తీసిపోదండి ఈవిడ. ఆయన ఇందుమౌళి, ఇక్కడ మళ్ళీ ఐందవ కిశోర శేఖరం, ఇందు శబ్దం నుంచే ఐందవ, బిందు శబ్దం నుంచే బైందవం. అలాగా ఐందవ కిశోర శేఖరం, లలితాదేవి యొక్క శిరస్సు మీద కూడా ఓ చంద్రుడు ఉంటాడు. అంచేత ఆ భర్తతో అన్ని విధాలా సమానం. అంటే నువ్వు కూడా ఓ చంద్రమౌళివే. ఆయన చంద్రమౌళీశ్వరుడు, నువ్వు చంద్రమౌళీశ్వరి, పెద్ద తేడా ఏముంది? ఆయన శివ, ఈవిడ శివ, ఆయన భవ, ఈవిడ భవాని. ఆ పేరు కూడా ఒకటే అయినటువంటి దంపతులు శివపార్వతులు మాత్రమే. మరి మిగిలిన వాళ్ళకి అవి వర్తించవు.